ఒకానొక రోజు దావీదు గారు పొరపాటు జరిగింది ఆయన జీవితంలో. ఆయన పాపం చేశాడు, పొరపాటు జరిగింది. బాధ్యతగా దేవుని తరపున ఒక దైవజనుడు వచ్చి ఒక ఎగ్జాంపుల్ అతనికి చెప్పి తప్పు చేసావు అనగానే దావీదు గారు ఇంకొక మాట మాట్లాడలేదండి. వెంటనే ఇన్స్టెంట్గా నేను పాపము చేశాను, ఒకటే మాట. అదే మనమైతే ఎందుకు చేశానంటే, అసలు అప్పుడు ఏం జరిగిందంటే, అసలు ఆ రోజు పరిస్థితులు ఏంటో తెలుసా, ఏ సిచ్యువేషన్ అలా చేయాల్సి, పనికి మాలిన ఎక్స్ప్లెనేషన్ అంత ఇచ్చుకుంటామండి మనం. అదే మనలో వచ్చిన దరిద్రం. ఒకళ్ళు మనం సరి చేస్తున్నప్పుడు దానికి కారణాలు వెతుక్కుంటుంటాం, సమర్థించుకునే ప్రయత్నం చేస్తాం. మనం చేయాల్సింది సమర్థించుకోవటం కాదండి, సరిదిద్దుకోవాలి. మనం చేసిన తప్పుని కవర్ చేయాలనుకోకూడదు, క్లియర్ చేసుకోవాలనుకోవాలి. కవర్ చేయాలనుకుంటే కవర్ చేస్తూనే ఉండాలి. అదే నువ్వు క్లియర్ చేసే అక్కడే క్లియర్ చేసే అయిపోద్ది, అక్కడితో అయిపోద్ది. దావీదు గారు సమర్థించుకోలేదండి. వెంటనే వెంటనే నేను పాపము చేశాను.